డ్యాన్స్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎక్కడైనా మ్యూజిక్ వినిపిస్తే చాలు కొందరు తమకు తెలియకుండానే స్టెప్స్ వేస్తుంటారు. కానీ కొందరు మాత్రం డ్యాన్స్కు చాలా దూరంగా ఉంటున్నారు.
వారికి డ్యాన్స్ చేయడమే కాదు చూడడం కూడా ఇష్టం ఉండదు. కానీ డ్యాన్స్ చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శరీరానికి శారీరక శ్రమ అనేది చాలా అవసరం. ఇది లేకపోతే అధిక బరువు సమస్య బారిన పడాల్సి వస్తుంది. ముఖ్యంగా మారుతున్న జీవనశైలి, తీసుకుంటున్న ఆహారం వలన చాలా మంది అధికంగా బరువు పెరుగుతున్నారు. అంతేకాకుండా కుర్చీలో కూర్చొని పనిచేయడమే తప్ప శారీరకంగా ఎక్కువ వర్క్ చేయడం లేదు. అయితే ఇలాంటి సందర్భంగా డ్యాన్స్ చేయడం చాలా మంచిదని నిపుణుల అభిప్రాయం. తాజాగా విడుదల చేసిన ఓ నివేదికలో ఇంట్రెస్టింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. అందులో ప్రతిరోజు ముప్పై నిమిషాలు డ్యాన్స్ చేయడం ద్వారా ఆరోగ్యం బాగుంటుందని, అనేక వ్యాధుల నుంచి బయటపడవచ్చు అని తేలింది. దీని వలన శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా దృఢంగా ఉంటారంట. అంతేకాకుండా క్రమం తప్పకుండా రోజూ ఉదయం డ్యాన్స్ చేయడం వలన శరీర బలం పెరగడమే కాకుండా మధుమేహం, అధిక రక్తపోటు సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు నిపుణులు. దీని వలన అధిక కొలెస్ట్రాల్, అధిక రక్తపోటు, ఊబకాయం, గుండె జబ్బులు, మధుమేహం వంటి తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చంటున్న. అయితే డ్యాన్స్ చేసే విధానంపై కూడా ఇది ఆధారపడి ఉంటుందని వారు తెలుపుతున్నారు.